అంటే యేసు పుట్టాడంటే నువ్వు పండగ అనుకుంటున్నావా? పండగ ఎవరికి పండగ? నువ్వు గెంతడానికి పండగ కాదు, నువ్వు మద్దు మాంసాలతో తినడానికి పండగ కాదు. పరలోకపు తండ్రి మాటలు, రాసిన మాటలు నెరవేర్చడానికి పుట్టాడు ఆయన. నువ్వెందుకు పుట్టావు? నీకు పని లేదు, పాటు లేదు, దేవుని గురించిన మాటలు అంతకన్నా లేవు. మరేంటి? తినటం, తర్వాత వేదికల మీద గెంతటం, నాట్యం. పండగ చేసుకుంటున్నారా? పండగ అంటే గెంతులు అనుకున్నారా? పండగ అంటే తినడం అనుకున్నారా? పండగ అంటే కొత్త బట్టలు అనుకున్నారా? ఏది పండగో ఈ సమాజానికి, క్రైస్తవ్యానికి అర్థం కాలేదు, కాలేదు అర్థం. అందుకేమంటున్నాడు పదకొండవ వచనంలో? విస్తారమైన మీ బలులు నాకెందుకో, దహన బలులు, పొట్టేళ్లు, బాగుగా మేపిన దూడలను, కొవ్వును నాకు వెక్కసమాయను. కోడెల రక్తమందా, గొర్రెపిల్లల రక్తమందేనను, మేకల రక్తమందేనను నాకిష్టము లేదు. నా సన్నిధి కనబడ్డానికి కొత్త బట్టలు వేసుకొని వస్తున్నారు కదా మీరు, ఎవర్రా మిమ్మల్ని రమ్మన్నది? ఏమండి ఈ మాట చెప్తే ఊరుకుంటారా? ఏమండి, సమాజం అంతా చెడిపోతున్నప్పుడు, నాశనం అయిపోతున్నప్పుడు, బాగా వినండి, ఈ సమాజం అంతా నరకానికి జారిపోతున్నప్పుడు నువ్వు ఎలా పండగ చేసుకుంటున్నావు? ఆలోచించండి. ఏమండి, మీ ఇంట్లో ఎవరికైనా మీ కుమారుడికో, కుమార్తెకో, తల్లికో, తండ్రికో మంచాన పట్టి రోగాన్ని ఐసీయూలో ప్రాణం టక్ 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 కొట్టుకుంటున్నప్పుడు క్రిస్మస్ పండగ చేసుకుంటావా? చెప్పండి, న్యాయం చెప్పాలి మీరు. ఇదే క్రిస్మస్ సమయంలో మీకు కావలసిన మీ సొంత వాళ్ళు, మీ ప్రియులు, మీరు బహుగా ప్రేమించిన వాళ్ళు ప్రమాదవశాత్తు వాళ్ళు హాస్పిటల్లో రోగగ్రస్తమై ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే కొత్త బట్టలు తెచ్చారనుకోండి, నాన్న రేపు క్రిస్మస్ కదా, ఇరవై ఐదు కదా రేపు, హాస్పిటల్లో ఉన్నాడు, పద ఇంటికి వెళ్ళి కొత్త బట్టలు వేసుకుందాం, కొత్త బట్టలు కొన్నాను ఇక్కడ, పో ఇక్కడి నుంచి. ఏమంటాడా తండ్రి? నా కుమార్తె ఇక్కడ ప్రాణం ప్రాణంతో కొట్టుమిట్టులాడుతుంటే బట్టలేంట్రా? నాన్న నీకు మంచి బిర్యానీ తెచ్చాను నాన్న, కేక్ తెచ్చాను నాన్న, పో ఇక్కడి నుంచి. నీ కేక్ నాకెందుకు, నీ బిర్యానీ నాకెందుకు, నా కూతురు కావాలి నాకు. అవునా కదా మీరు చెప్పండి? ఎస్, ఇదే న్యాయం. మీరు ప్రేమించిన వాళ్ళు, మీరు కన్నవాళ్ళు మంచాన పడి ఉంటే, మరణ శయ్య మీద ఉంటే మీరు సంతోషించలేరు, సుఖించలేరు కదా. మరి దేవుడు ఎలా సుఖించగలడు? ఆయన సుఖంతో మీకు సంబంధం లేదు. దేవుడు ఏమవుతున్నాడో మనకు అనవసరం. పదండి గెంతుదాం, పదండి తిందాం కలిసి. డిసెంబర్ వచ్చిందంటే తిండి, పండగ, గెంతడం. అది కాదయ్యా పండగ అంటే. చెబుతాను విని రాత్రి పండగ ఏంటో.
పండగ ఏంటో ప్రపంచ క్రైస్తవ్యానికి తెలీదు. అది చెప్పాలి అంటే Bible Open University India International చెప్పాలి. సార్వత్రిక క్రీస్తు సంఘంలో సత్యానికి స్తంభమైన క్రీస్తు సంఘం చెప్పాలి. ఏం తెలుసు మీకు? కొత్త బట్టలు వేసుకుని గెంతడం అనుకున్నారా పండగంటే? చుక్కలు వెలిగించి అందరినీ పిలిచి పిండి వంటలు వండి పంచడం అనుకున్నారా పండగంటే? నీకు పండగది, కానీ పరలోకపు తండ్రికి పండగది కాదు. చూపించమంటావు బైబిల్లో పండగంటే ఏంటో చూస్తారా? తన పిల్లలు తనకు కాకుండా పోయినప్పుడు దేవుడు దిగులుగా ఉన్నాడండి. ఒక తప్పిపోయిన కుమారుని గురించిన ఉపమానంలో కొడుకు పోయాడు, తండ్రి దిగులుగా ఉన్నాడండి. నా కొడుకు నా దగ్గరకు రాలేదు, నా కొడుకు నా నుంచి దూరం అయిపోయాడు, నా కొడుకు నా నుంచి దూరం అయిపోయాడు. ఏమండి, తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తున్నాడండి. అది మీకు తెలుసా ఉపమానం? యేసుప్రభు చెప్పాడు, తండ్రి మనస్సు కోసం చెప్పాడు యేసుప్రభు. అందుకే తండ్రి మనస్సు కోసం యేసు ఒక్కడే చెప్పాడు ఈ సమాజానికి. ఏంటా మనసో తెలుసా? వాడు ఇంకనూ దూరముగా ఉన్నప్పుడు వాడు తప్పు తెలుసుకుని, అవును నాన్న, నీ ప్రేమను నేను మర్చిపోయాను, నీ ఆదరణ నేను వదులుకున్నాను, నేను విసర్జించాను, ఈ లోక ప్రేమను కోరుకొని, స్నేహాన్ని కోరుకొని, ధనాన్ని పట్టుకొని ఊరి మీదకి పోయాను, నా తప్పు ఇప్పుడు తెలుసుకున్నాను నాన్న, నేను మారిపోయాను నాన్న, నా మనసు మారిపోయింది నాన్న, వచ్చేస్తున్నాను నాన్న, నీ దగ్గరికి వచ్చేస్తున్నా అని కొడుకు తిరిగి వస్తుంటే వాడింకా దూరముగా ఉన్నప్పుడు ఎక్కడా? లూకాసువార్త పదిహేనవ అధ్యాయం చూడండి మీ బైబిల్ తెరిచి. లూకాసువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. లూకాసువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. వాడు ఇంకనూ దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపము చేశానయ్యా, లోకాన్ని ప్రేమించాను, నీ సంతోషం ఏంటో తెలియకుండా అందరిలా నేను గెంతాను నాయన, నీ ఇష్టం ఏంటో తెలుసుకోకుండా అందరిలో కొత్త బట్టలు కుట్టించుకున్నాను నాయన. నేను కొత్త బట్టలు ఎప్పుడైనా కుట్టించుకో, తప్పు లేదు. కానీ నువ్వు కొత్త బట్టలు వేసుకుంటే ఆ తండ్రికి సంతోషం కాదు. నువ్వు సువార్త ప్రకటిస్తే ఆ తండ్రికి సంతోషం. నువ్వు అందంగా మేకప్ వేసుకుంటే కాదు ఆ తండ్రికి సంతోషం. నువ్వు ఈ సమాజంలోనికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తే ఆయనకు సంతోషం.
తొంభై తొమ్మిది నీతి మంతుల విషయమై కలుగు సంతోషము కంటే ఒక్క పాపి మారితే, అదేనండి ఇక్కడ అంటున్నాడు. ఏమంటున్నాడు? ముందు ఈ మాట చదివి అక్కడికి వెళ్దాం. పరలోకమునకు నేను విరోధంగా పాపము చేశాను, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకునే అర్హత నాకు లేదయ్యా. అయితే తండ్రి ఏమంటున్నాడు? దాసులను చూచి బట్టలు పెట్టండి వీడికి, ఇప్పుడు పెట్టడుతున్నాడండి, బట్టలు వేయండి వీడికి, బట్టలు కొత్త బట్టలు వేయించండి, ఇంకా ఉంగరం పెట్టండి, పాదాలకి చెప్పులు వేయండి వాడికి. ఇప్పుడు ఇప్పుడు వధించండి అర్ర పశువును వధించండి. పండగ ఎవరికి? ఎవరికి? మనము చేరి, ఆ తండ్రి ఏమన్నాడు చూడండి, మనము చేరి మనము తిని సంతోషపడునట్లు ఈ నా కొడుకు చనిపోయాడు అనుకున్నాను, కానీ బ్రతికొచ్చాడు మరలా నా దగ్గరకు, తప్పిపోయి నాకు దొరికాడు. అంతటా వాళ్ళు సంతోషం సంతోషం సంతోషం. ఎప్పుడు కొత్త బట్టలు పెట్టుకోమన్నాడు, ఎప్పుడు ఉంగరం పెట్టుకోమన్నాడు, ఎప్పుడు కొత్త చెప్పులు తొడుక్కోమన్నాడు, ఎప్పుడు వధించమన్నాడు, ఎప్పుడు ఆనందించమన్నాడు చెప్పండి. చనిపోయి తప్పిపోయిన కొడుకు దక్కితే, మారని మనిషి సమాజంలోంచి దేవుని కొరకు మారితే నువ్వు చెయ్యాలి పండగ. చేస్తున్నారు అలాంటి పండగ? ఎవడండి ప్రపంచంలో ఇలాంటి పండగ చేసేవాడు? ఆ పండగేనండి ఈరోజు ఈ సభ. ఎందుకో తెలుసా? ఇలాంటి వాక్యం విని ఎవరైతే తమ మనస్సులు మార్చుకొని, అవును ప్రభువా, నేను పరలోకానికి విరోధంగా తప్పు చేశానయ్యా, నీ కోసం బ్రతకాలయ్యా, నేను నా కోసం లోకం కోసం బ్రతుకుతున్నాను అని ఎవడైతే తన మనసు మార్చుకుంటాడో అప్పుడు ఏం జరుగుతుందో చెబుతున్నాడు చూడండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. అటువలే మారు మనసు అక్కరలేని కోట్ల మంది మారి లోపలికి వచ్చిన తొంభై తొమ్మిది నీతి మంతుల విషయమై కలుగు సంతోషము కంటే మార్పు చెందే, మారు మనస్సు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం. సంతోషం సంతోషం సంతోషం. పండగంటే ఏంటి? ఏసు పుట్టాడని నువ్వు సంతోషిస్తున్నావు, ఏసు పుట్టాడని నువ్వు పండగ చేసుకుంటున్నావు, అది కాదు పండగ. ఈ సమాజంలో యేసు కొరకు ఒక పాపిని మార్చి చేయి, that is Christmas. అది నిజమైన క్రిస్మస్ పండగ. బాప్తీసం అతను తీసుకొని యేసు ప్రభువును సురక్షకుడిగా అంగీకరిస్తాడే, that is Christmas. అదండి క్రైస్తవ్యం జరుపుకోవలసిన క్రిస్మస్ పండగ.